అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో AP ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు భారీ శుభవార్త అండి. జీతాలు మరియు పెన్షన్లు జనవరి నెలకు సంబంధించిన జీతాలు, పెన్షన్ల బిల్లులలో భారీ కదలిక అయితే వచ్చిందనమాట 8 గంటల సమయానికి రాత్రి. సో ఈ కుబేర్కి అయితే వడివడిగా చేరుకుంటున్నాయి బిల్లులు. రేపు ఖచ్చితంగా వీరి అకౌంట్లో జీతాలు, పెన్షన్లు అయితే జమ అవుతాయి. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అయితే వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము. అలాగే జనవరి నెల జీతాలు, పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు మన ఛానల్లో ఖచ్చితంగా ఎవ్రీడే అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పేమెంట్ స్టేటస్ చెక్ చేయవచ్చు. ఇక్కడ బ్యాచ్ బ్యాచ్ మొత్తం అంతా బిల్లులన్నీ in process for payment disbursement through RBI e Kuber అని అయితే ఉందన్నమాట. సో మరొక బిల్ నెంబర్ చూడొచ్చు. సో ఈ in process for payment disbursement through RBI e Kuber స్టేజ్కి అయితే వెళ్ళిందనమాట. అన్ని డిపార్ట్మెంట్ బిల్స్ కూడా వెళ్తాయా సార్ అని అయితే అడుగుతున్నారు. ఈ కుబేర్కి ఖచ్చితంగా అన్ని డిపార్ట్మెంట్ బిల్స్ కూడా వెళ్తాయండి. ముందుగా మనము ప్రయారిటీగా చెప్పుకున్నటువంటి బిల్లన్నీ కూడా ఈ కుబేర్కు వెళ్తాయన్నమాట. ఇకపోతే మరొక బిల్లు స్టేటస్ చెక్ చేయడం జరిగింది. ఇక్కడ పేమెంట్ పెండింగ్ స్టేటస్ మొత్తం అన్నీ కూడా ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరిగింది. అంటే చాలా ఫాస్ట్గా ఈ కుబేర్కు వెళ్తున్నాయన్నమాట బిల్లులు. ఇక్కడ మరొక బిల్లు స్టేటస్ చెక్ చేయొచ్చు. ఇవన్నీ కూడా మనకు ఈ కుబేర్, ఈ కుబేర్, ఈ కుబేర్ అని అయితే payment disbursement through RBI e Kuber అని అయితే ఉంది. ఇది ఒక కర్నూలు సర్వీస్ పెన్షనర్ది బిల్ అండి. సో పెన్షనర్స్కి పెన్షన్ బిల్లు చాలా ఫాస్ట్గా ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటున్నాయి. కర్నూలు సర్వీస్ పెన్షనర్ బిల్లు ఈ కుబేర్లో అయితే ఉన్నట్టు సమాచారం. ఇక సీతమ్మ దార ట్రెజరీ బిల్ ఈ కుబేర్కు చేరుకుందండి. సో పేమెంట్ స్టేటస్ చూడొచ్చు. వైజాగ్ అండి, సీతమ్మ దార ట్రెజరీలో in process for payment disbursement through RBI e Kuber అని అయితే మనకు పేమెంట్ పెండింగ్ స్టేటస్ చూపిస్తుంది. ఇది గురజాల సర్వీస్ పెన్షనర్ అండి. సో గురజాలకు సంబంధించి ఎస్టీఓ పరిధిలో బిల్లులు చాలా వడివడిగా వేగంగా ఈ కుబేర్కి అయితే చేరుకుంటున్నాయి. ఈ అప్డేట్ అనేది మనకు 8 గంటల సమయం 8 PM అండి, 2వ తేదీ. సో 2వ తేదీన ఈ విధంగా అయితే ఇంత ఫాస్ట్గా చేరుకుంటున్నాయి. మీరు కూడా మీ పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఖచ్చితంగా ఇప్పుడే చెక్ చేసుకోండి. సో మరొక బిల్ వచ్చేసి బిల్ నెంబర్ ఇక్కడ చెక్ చేయొచ్చు. ఇక్కడ కూడా మనకు ఆర్బీఐ ఈ కుబేర్కు ఈ బిల్లు చేరుకున్నదనమాట. సో ఇటువంటి బిల్లులన్నీ కూడా రేపు ఖచ్చితంగా జమ అవుతాయన్నమాట. ఎందుకు ఈ కుబేర్కి వెళ్తాయంటే బిల్లులు, సో ఆర్బీఐకి ఫండింగ్ అనేది అందింది అని అయితే అర్థమవుతుంది. సో ఇప్పుడు మనకు ఈ టయానికి 8 గంటల టయానికి ఆర్బీఐకి ఫండింగ్ అందిందనమాట. మరొక బిల్లు స్టేటస్ చెక్ చేయగా ఈ కుబేర్ అని అయితే చూపిస్తోంది. సో ఈ విధంగా బిల్లులు అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా ఈ కుబేర్‌కు చేరుకోవడం అయితే జరుగుతుంది. సో, మన మిత్రులు కొంతమంది కామెంట్ చేశారండి. అవి కూడా చూద్దాము. సో, రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేసే కట్టాల్సిన పరిస్థితిలో ఉందని అయితే వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక 6వ తేదీ వరకు ఆశలు పెట్టుకోకండి అంటున్నారు. అట్లేం లేదండి. సో, రేపు 3వ తేదీ నుంచి జీతాలు పూర్తి స్థాయిలో జమ అవ్వడం అనేది ప్రారంభమవుతుంది. అలాగే సోమవారం చూడండి, మీరు ఊహించిన దానికంటే మేము చెప్తే విధంగా సోమవారం రోజు తప్పక పడవచ్చు. అంటే 3వ తేదీన తప్పక జీతాలు పూర్తి స్థాయిలో జమ కావడం మొదలవుతుందన్నమాట. సో, మంగళవారం వచ్చే ఏదైతే 6,000 కోట్ల రూపాయల నిధి ఉందో, సో, దీంతో మిగతా వారికి, సో, ఈ ఫండింగ్‌తో మిగతా వారు ఏదైతే డిపార్ట్మెంట్ వారికి ఇంకా పెండింగ్‌లో ఉంటుందో, సో, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కొద్దిగా ఆలస్యంగా పడే డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అంగన్వాడీ వారి వర్కర్స్‌కి వీళ్ళకి అంతా కూడా ఖచ్చితంగా ఈ ఫండింగ్ తర్వాత 5వ తేదీకి పూర్తి స్థాయిలో జీతాలు జమ అయ్యే అవకాశం అయితే ఉందండి. సో, ఈ విధంగా మన మిత్రులందరూ చాలామంది కామెంట్ చేశారు. సో, ఈ విధంగా ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఫాస్ట్‌గా కట్ చేస్తారు. జీతాలు, పెన్షన్లు అయితే ఎవ్రీ మంత్ ఈ విధంగా టెక్నికల్ అని చెప్పేసి ఏదో ఒక ఎర్రర్ వచ్చిందని చెప్పేసి ఆలస్యంగానే చేస్తున్నారు అని అయితే అంటున్నారు. ఇక అట్లా ఏం లేదండి, చూడాలి మరి. సో, రేపైతే ఖచ్చితంగా జమ అవుతాయి. కొందరు Guntur service pension bill reject అయిందని అయితే అంటున్నారు. సో, పెన్షన్‌కి సంబంధించి కొన్ని బిల్లులు ఈ విధంగా పేమెంట్ స్టేటస్ వచ్చేసి రిజెక్ట్ ఆర్ క్యాన్సల్ అని అయితే చూపిస్తోందండి. ఇటువంటివి ఏం అవసరం ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఖచ్చితంగా ఈ బిల్లులు కూడా మనకు రేపు లేదా ఎల్లుండిలో ఖచ్చితంగా జమ అవుతాయన్నమాట. ఇది ఎర్రర్ కాదు, 5వ తేదీ వరకు పడవనైతే కొందరు అంటున్నారు. సో, ఎర్రర్ అయితే కాదండి అది. సో, డబ్బులు లేక పడలేదు. సో, ఇప్పుడు ఖచ్చితంగా స్టేటస్ అయితే అప్డేట్ అయి ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా క్యాన్సల్ అని పేమెంట్ క్యాన్సల్ వచ్చిన వారు ఖచ్చితంగా ఇప్పుడు చెక్ చేసుకోండి ఇప్పుడే. అవి మారి ఉండొచ్చు మేబీ. ఇక టుమారో పడతాయి కదా! ఖచ్చితంగా షూర్ 100%గా పడతాయండి. ఖచ్చితంగా టుమారో అనేది శాలరీలో జమ అవుతాయన్నమాట. జీతాలు డబ్బులు వస్తాయి. సో, డబ్బులైతే ఉన్నట్టే ఉందండి. ఎందుకంటే ఇంకా ఆర్‌బీఐ నుంచి 6,000 కోట్ల రూపాయలు రాలేదు. కానీ బిల్లులు ఈ కుబేర్‌కి వెళ్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నట్లే లెక్క. పూర్తి స్థాయిలో జమ చేయడానికి ఇక ఆర్‌బీఐ దగ్గర నిధిని వాడుకోవచ్చు అని అయితే అనుకుంటున్నాం. ఇక బోత్ గవర్నమెంట్స్ సేమ్ 6,000 కోట్లు వస్తేనే జమ అవుతాయి. అంటే అప్పు చేస్తేనే వస్తాయి అని అయితే అంటున్నారు. లేదండి, ముందే బిల్లులు ఈ కుబేర్‌కి వెళ్ళాయంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు సమకూర్చినట్లే అని అయితే భావించవచ్చు. ఎవ్రీ మంత్ ఫస్ట్‌కే శాలరీస్ ఇస్తామని హామీ ఇచ్చారు. మరి హామీలు ఇప్పుడు మర్చిపోయారంటే చెప్తున్నారు. సో, ఈ విధంగా అభిప్రాయపడుతున్నారు. తెలంగాణలో కేసీఆర్ తెలంగాణ పరిస్థితి కూడా ఇలాగే ఉందంటున్నారు. ఆంధ్ర పరిస్థితి ఈ విధంగా దారుణంగా స్టేట్ గురించి అయితే చెప్తున్నారు. సో, 3, 4 తేదీన, 3వ తేదీ, 4వ తేదీన అంటే రేపే అండి 3వ తేదీ మండే. సో, మండే ఖచ్చితంగా జీతాలు జమ అవుతాయని మన మిత్రులు విశ్వసనీయ వ్యక్తం చేశారు. ఇక ఓల్డ్ బకాయిలు జీపీఎఫ్, డిఏ ఇవన్నీ కూడా వస్తాయండి. సో ఒక విశ్రాంత ఉద్యోగి అయితే అడుగుతున్నారు. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా వీటికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చా మన ఛానల్ ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో ఆల్రెడీ వీటి గురించి కొన్ని వీడియోస్ చేశాను, చెక్ చేయండి. ఇక నక్కపల్లి ట్రెజరీలో, సో ఇప్పుడిప్పుడే నక్కపల్లి ట్రెజరీలో కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి బిల్లులన్నీ కూడా ఈ కుబేర్కు వెళ్తున్నాయండి. మీ బిల్లు ఇప్పుడే చెక్ చేసుకోండి. ఇక ఆదివారం సెలవు కదా, ఆదివారం సెలవు అయినా కూడా మనకు ఆర్బీఐ వర్కింగ్ ఉంటుందండి. సో 24/7 అయితే ఉంటుంది. ఇక ప్రొద్దుటూరు, ఖచ్చితంగా ప్రొద్దుటూరు వాళ్ళు ఇప్పుడు చెక్ చేసుకోండి. ఇవి బిల్లులు అయితే ఖచ్చితంగా మీకు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ నుంచి ఈ కుబేర్ స్టేజ్కి అయితే చూపిస్తుంది. ఇక ఏపీసీఓ శాలరీస్ ఎప్పుడు పడతాయి? శాలరీస్ మనకు రేపటి నుంచి జమ అవ్వడం మొదలవుతుందండి. మీ పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ కుబేర్లో ఉన్నట్లయితే 100% రేపు జమ అవుతాయన్నమాట. ఇక ఒక పెన్షనర్ అయితే అంటున్నారండి, పని చేసిన వారికి ఈ విధంగా పెన్షనర్స్కి వాళ్ళకు మెడికల్ బిల్కి సంబంధించి, మెడిసిన్కి సంబంధించి డబ్బులు అవసరం అవుతున్నాయి. సో 3వ తేదీ అయినా ఖచ్చితంగా జమ చేయండి అని అయితే అడుగుతున్నారు. సో రేపు జమ అవుతాయండి. ఇప్పుడు మీరు స్టేటస్ అయితే చెక్ చేసుకోండి సార్. నేను వచ్చేసి అప్పారావు గారు విజయనగరం నుంచి. సో ఎల్ఎస్ అప్పారావు గారు, thanks అండి కామెంట్ చేసినందుకు. అంగన్వాడీ శాలరీస్ ఎప్పుడు పడతాయండి అంటున్నారు. 5వ తేదీ అట్లా అయితే పూర్తి స్థాయిలో అందరి పేమెంట్లు పూర్తి అయ్యే అవకాశం ఉందండి. ఇక what is difference between అంటున్నారు. సో టీడీపీ వచ్చిన తర్వాత కొద్దిగా కొద్దిగా డిఫరెన్స్ అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే హామీ ఇచ్చారు కాబట్టి ఆ మేరకు వర్క్ అయితే చేస్తున్నారు. అంటే ఎగ్జాక్ట్గా 1వ తేదీ పూర్తి స్థాయిలో జమ చేయటం లేదు, కానీ ఆ విధంగా ప్రయత్నాలు అయితే ప్రయత్నం అయితే కనిపిస్తుంది అని అయితే చెప్పవచ్చు. Most of the pensioners voted for TDP but not reciprocation. So అనుకున్న స్థాయిలో జరగడం లేదు అంటున్నారు. ఏదైతే అనుకుని ఓటేసామో అదే అనుకున్న స్థాయిలో లేదని అయితే అభిప్రాయం వ్యక్తం చేశారు. సో కాకపోతే ఇక్కడ వీళ్ళు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు, చూద్దాం మరి. ఇక జీతాలు పెన్షన్లు 4 డేస్ అయినా లేట్ వస్తాయి కదా అంటున్నారు. ఖచ్చితంగా వస్తాయండి. ఇంకా ఈ విధంగా మొత్తం చాలామంది అయితే కామెంట్ చేశారండి. ఈ విధంగా చూసుకోవచ్చు. ప్రకాశం నాడు క్రెడిట్ ఇవన్నీ కూడా కాకినాడ అయితేనేమి, శ్రీకాకుళం, ఒంగోలు, ప్రకాశము, విజయనగరము, మీరంతా కూడా ఇప్పుడైతే బిల్లు చెక్ చేసుకోండి. రేపు ఖచ్చితంగా క్రెడిట్ అవుతాయి అందరికీ, నో టెన్షన్ అయితే మరొకరు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపైతే ఇప్పుడు ఈ కుబేర్లోకి వెళ్ళిన బిల్లులన్నీ రేపు జమ అవుతాయండి. ఇక మరింత సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే చూస్తూ ఉండండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మీకు కూడా మీ పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసుకున్నట్లయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.